నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ రాబోయే దీపావళికి ముందుగానే దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగే వీడియోస్లో దీపావళి గురించి కూడా కొన్ని విషయాలు చెప్తాను. యూట్యూబర్స్కి అంటే క్రియేటర్స్కి పనికొచ్చే విషయాలు కూడా కొన్ని చెప్తాను. ఇక అట్లాగే ఒక చిన్న స్టోరీ చెప్పుకొని తర్వాత మాట్లాడుకుందాం. ఇక నేను నిన్న పెట్టిన కామెంట్స్ నా వీడియో కిందే పెట్టాను కదా మీకు రిప్లై. ఆ తర్వాత కొంతమంది కామెంట్ పెట్టాను, కొంతమంది గుడ్ మార్నింగ్ పెట్టాను, అట్లాగే పెట్టాను. అందరూ అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. కానీ నేను ఎవరో చెప్పారు, నెల్లూరు లక్ష్మిలాగే మీరు కూడాను ఐడి మార్చి పెట్టుకోండి అన్నారు. అది ఎట్లా మార్చుకోగలరో నాకు తెలియదు, మీ అబ్బాయిని అడిగి తెలుసుకోండి అన్నారు. మా అబ్బాయికి యూట్యూబ్ చేయడమే నేను ఇష్టం లేదు, ఇక అది అడిగితే చేసిస్తాడా, అందుకని కామ్గా అయిపోయి నా తిప్పలేదో నేను పడుతున్నాను కాబట్టి అర్థం చేసుకున్నారు చాలు అనుకుంటున్నాను. అట్లాగే ఈరోజు ఒక చిన్న స్టోరీతో లక్ష్మీకాంతమ్మ కొడుకు అమ్మ పిన్ని చూడాలని అంటుంది, నిన్ను ట్రైన్ ఎక్కించమని చెప్పింది, నిన్ను అక్కడ దించుకుంటారంట వాళ్ళు చెప్తాడు. ఆ మాట చెప్పేసరికి కొడుకు కోడలు రాత్రి మాట్లాడుకుని కొన్ని మాటలు గుర్తొస్తాయి ఆమెకి. ఏదో ట్రైన్ అంటున్నారు, ఆశ్రమం అంటున్నారు, పలానా ఏరియా అంటున్నారు, ఇవన్నీ అంటున్నారే ఏంటి అని ఆమెకి 6 నెలల ముందు చనిపోయిన భర్త మాటలు గుర్తొస్తాయి అన్నమాట. ఏమో ఆ బీరువాలో అడుగు నుండి సూట్ కేసు తీసుకురాపో అని చెప్తాడు. ఎందుకండి అంటే ఎందుకో కందుకులే తీసుకురాపో అని అంటాడు. ఆ తర్వాత వాడిని రాజుని పిలిపించు అని చెప్తాడు. అంటే వాడెందుకండి ఇప్పుడు అని అంటే నువ్వు పిలిపించవే అని చెప్తాడు. వస్తాడు రాజు, పని చేసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఆ సూట్ కేసు తీసి లోపల పెట్టుకుంటుంది ఆమె. అయిపోద్ది. 6 నెలల ముందు ఆయన చనిపోయి ఉంటాడు. ఆయన చనిపోయినప్పుడు ఈమెకి ఆయన చేసిన పనులు అన్నీ గుర్తొస్తుంటాయన్నమాట. అప్పుడు ఏంటండి మీ చేదస్తం కాకపోతే 9 నెలలు కడుపును మోసాను, నా బిడ్డ గురించి తెలవదా, వాడి గురించి మనం, మీకెందుకు ఈ చేదస్తం అంటే, అవునవునులే 6 నెలల క్రితం చూసావుగా రైల్వే స్టేషన్లో ఒక ముసలాం గురించి అని ఆయన అంటాడనమాట. అంటే ఇప్పుడు ఆ సంగతి ఎందుకులేండి అని భార్య అంటది. నువ్వు 9 నెలలు మోసావు, 9 ఏళ్ళు నేను భుజాల మీద మోసాను, 9 9 18 ఏళ్ళు బొట్నేళ్ళ కింద పెట్టుకొని మన ఇద్దరిని నలుపుతుంది కోడలు, కాబట్టి సూట్ కేసు తీసుకుపోయి బీరువాలో పెట్టు అని చెప్తాడు భర్త. ఇక ఆమె అట్లాగే తీసుకొని పోయి పెట్టద్ది. ఈ మాటలన్నీ ఆమెకు ఆ రోజు రాత్రి గుర్తొస్తాయన్నమాట, ఈ కొడుకు కోడలు అనుకునే మాటలు. పొద్దున్నే అమ్మ వచ్చి బయట కూర్చుంటుంది.
కోడలు వచ్చి, అత్తయ్య ఇదిగో ఈ పెట్టి తెచ్చాను, మీ 4 చీరలు తీసుకురండి, ఆమె టైలరింగ్ వచ్చు, సొంతంగా కుట్టుకున్న సంచిని తెచ్చుకొని ఒక చీరతో కుట్టుకుంటుంది అనమాట. కట్టుకునే చీరని సంచిగా కుట్టుకుంటుంది. దానికి ఒక జిప్పు కూడా పెట్టుకొని ఆ జిప్పుకి తాళం వేసుకునేటట్టుగా జిప్పు పెట్టుకుంటుంది అనమాట. ఆమె దాంట్లోనే పెట్టుకుంది కదా, సరేను వదిలేస్తారు. ఆమె రూమ్లో ఉండే బీరువా తాళాలు కొడుకు ఇస్తుంది అనమాట లక్ష్మీకాంతమ్మ. ఇవ్వగానే కోడలు కొడుకు ముఖంలో వెలుగు వచ్చేస్తుంది ఒక్కసారిగా. ఇక అమ్మని తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతాడు. అమ్మకి ఒక రకంగా దడగా ఉంది, సంచి తీసుకొని బయలుదేరింది. ఈ ముందు రోజే రాజుకి ఫోన్ చేసేస్తుంది అనమాట. ఆ రైల్వే స్టేషన్లో బెంచ్ మీద కూర్చోబెట్టాడు కొడుకు. కూర్చోబెట్టిన తర్వాత కాసేపు ఈ ట్రైన్ వచ్చేదాకా అని అమ్మని అక్కడ వదిలేసేసి టీ తాగడానికి పోతాడు. ఈ లోపల అమ్మ ఆలోచిస్తా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని గుర్తొస్తుంటుంది గతం, ఇట్లాగా ఇంత బాగా పెంచామే బిడ్డని ఇట్లా చేస్తున్నాడు అని. అంటే ఆమెని ఏదో ఒక ఆశ్రమంలో చేర్చడానికి తీసుకొని పోయాడనమాట. ఇక ఆమె తల ఉంచుకొని ఉంది కదా, ఆమె దగ్గరికి బూట్ల శబ్దంతో ఒక అబ్బాయి వచ్చి నిలబడతాడు. ఆ కాళ్ళు చూస్తే పోలీస్ షూస్ అనమాట. ఆ షూస్ చూసి ఆమె ఇట్లా తలెత్తి చూసి రాజు అని ఒక్కసారిగా పట్టుకుంటుంది అనమాట. అప్పుడు ఆ అబ్బాయి పక్కనే కూర్చొని బెంచ్ మీద చెయ్యి పైన వేసి భుజం మీద, అమ్మ నేను వచ్చానమ్మా, మీకేం భయం లేదు రండి అని చెప్పని ఒక చేతిలో ఆ సంచి పట్టుకొని ఒక నడుంకి చెయ్యి వేసుకొని ఆమెను తీసుకొని పోతూ ఉంటాడు. కొడుకు రాము చూస్తాడు అక్కడి నుంచి. చూసి ఎవరితో అమ్మ పోతుంది అని అనుకొని, సర్లే ఎట్లాగో ఒక దగ్గర వదిలించుకోవాలనుకున్నాం కదా అనుకొని వచ్చేస్తాడు ఇంటికి. వచ్చేసరికి ఇంటికి వచ్చాక బీరువా తాళం తీసి ఒకసారిగా కెవ్వుమని అరుస్తుంది భార్య, కోడలు. అరిచేసరికి ఏంటి అని చెప్పని పోయి చూస్తాడు కొడుకు. అందులో ఒక 2 కంచాలు, వెండి కంచాలు, ఒక 4 గ్లాసులు, ఏదో ఒక చిన్న వస్తువులు వెండి ఉన్నాయి. ఇక ఆమెకి 50 తులాల పైనే బంగారు ఉందన్నమాట. కాసులు వేరని గాజులు, 4 రకాల గాజులు, ఇట్లాగా అన్నీ ఉన్నాయి. అతను బాగా మంచి జాబ్ చేస్తే సంపాదించుకున్న ఆస్తులు, పూర్వీకులు అన్నీ ఉన్నాయన్నమాట. ఆమె నగలు అవన్నీ ఏం కనిపించవు. ఏంది ఆమె పోయింది సంచి ఒక్కటే కదా అని వీళ్ళు అనుకున్నారు. ఈమె చేసింది, ఆ సంచి తనే కదా కుట్టించుకుంది, ఆ సంచిలో అడుగున ఒక అరలాగా పెట్టుకొని ఆ అరలో ఈ నగలు అన్నీ పెట్టేసుకొని పైన మామూలుగా చీరలు పెట్టుకొని ఆమె శుద్ధంగా ఆ పేపర్స్ 4 ఎకరాలు పొలం ఉంటే కొన్ని కోట్లు చేస్తుంది అది. అంటే 5 కోట్లు 6 కోట్లు చేస్తుంది ఆ స్థలం. ఇక ఆ స్థలం పేపర్స్ కూడా తీసుకొని ఆ పొలం పేపర్స్ అన్నీ దాంట్లో పెట్టుకొని సంచిలో ఈమె బయట వచ్చి కూర్చుంది. తర్వాత వీళ్ళు పేపర్స్ లేవు, ఏమీ లేవు. చివరికి ఆమె వెళ్ళేటప్పుడు కొన్ని పేపర్స్ తెచ్చి కొడుకు అంటాడు, అమ్మా ఈ పెన్షన్లో ఏదో మార్పులు వస్తున్నాయంట, ఈ మార్పుల్ని ఏదన్నా సరి చేయాల్సి వస్తుందేమో అని చెప్పని అంటాడు. ఈమె 4 రోజులు పోయి వచ్చేదానికి పెన్షన్ కాగితాల మీద సంతకాలు పెట్టాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తుంది అనమాట. అయినా భర్త చెప్పిన మాటలో ఒకటి గుర్తుంది, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవోయ్, నీ దగ్గర ఏమన్నా సంతకాలు అడగతాడు నీ కొడుకు, అప్పుడు ఎలా పెట్టాలో అని అంటాడు. ఇంకా ఆమె పెట్టద్ది సంతకం. ఇక ఎగిరి గంతులు వేయాలనిపిస్తుంది కోడలికి, అత్తగారికి సంతకం కూడా పెట్టేశారు అని. అంటే ఈమె వెళ్ళిపోయిన తర్వాత ఆ రిటైర్మెంటు బ్యాంకు డబ్బులు, ఆ తర్వాత రిటైర్ అయిపోయినప్పుడు డబ్బులు వస్తాయి కదా అమ్మవి, వాటి కోసంగా బ్యాంకులో నుంచి అంటే ఆ హక్కు ఆమెకి ఇచ్చిన, ఆ అబ్బాయికి ఇచ్చినట్టు కొడుక్కి ఇచ్చినట్టుగా ఆమె రాయించుకుంటాడనమాట. రాయించుకున్న తర్వాత ఇక్కడ ఇంటికి వచ్చి చూస్తే బీరువాలో ఏమీ లేవు, తుడిచిపెట్టినట్టుంటుంది బీరువా. సరేని ఏడ్చుకుంటారు. ఏడ్చుకొని పోయి ఆ బ్యాంకుకి పోయి అడిగితే ఎవరు ఏంటంటే ఇట్లా మా అమ్మగారేను నాకు రాసిచ్చారు పవర్ ఆఫ్ అటార్నీ, అందుకని ఈ పేపర్స్ తెచ్చాను అంటే చూసి ఈ కాదు మీ అమ్మాయి కాదు అని అంటారనమాట. అదేంది మా అమ్మే సంతకం పెట్టింది అని అంటే మీ అమ్మ నాకు చాలా బాగా తెలుసు, తరచూ వస్తూనే ఉంటారు, ఆమె సంతకం నాకు తెలుసు అంటారు. అంటే ఈమె భర్త చెప్పిన మాట విని ఆ సంతకం సరిగ్గా రాయకుండా గెలికి పడేసింది ఆ సంతకాన్ని, అది పనికి రాకుండా పోయింది. ఇద్దరు కూర్చొని ఏడుస్తూ టీవీ చూస్తూ ఉంటారు. ఈ అబ్బాయి ఇంటికి తీసుకుపోతాడు, ఆ పోలీస్ ఆఫీసర్ అయ్యాడు. ఇప్పుడు ఆ అబ్బాయి రాజశేఖరం ఆ పేరు. అది వాళ్ళ ఇంట్లోనే ఉన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్న పనిచేస్తుంటే వీడు చిన్నోడుగా వాళ్ళ ఇంట్లో ఆడుకుంటూ తిరుగుతూ ఉంటే ఈ పెద్ద ఆయన ఈమె లక్ష్మీకాంతమ్మ భార్యాభర్తలు ఇద్దరు తీసుకుపోయి స్కూల్లో రాజశేఖరం అని పేరు రాసి ఆ అబ్బాయిని చేర్పిస్తారు స్కూల్లో. ఏ ముహూర్తాన్ని చేర్పించారు, ఆ అబ్బాయి ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ అయ్యాడనమాట. ఇక ఆ స్టేజ్ మీద రిబ్బన్ కటింగ్ చేస్తున్నాడు కలెక్టర్ గారు, టీవీలో వస్తుందన్నమాట అది. కటింగ్ చేస్తూ ఆ శరణాలయం పేరు కూడా పెట్టి ఆ భర్త పేరు ఓపెన్ చేస్తున్నారన్నమాట. పక్కన కుర్చీలో ఆ రాజశేఖరం కూర్చోన్నాడు. వాళ్ళకి తెలుసు కదా ఆ రాజశేఖరం ఎవరు, చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళ కొడుకు రాజు అని. 6 నెలల ముందు వీళ్ళు అనుకున్నారు కదా ఒక మాట, ఆయన చనిపోయే ముందు నువ్వు చూసావు కదా రైల్వే స్టేషన్లో ఒక పెద్దావిడ్ని అని అంటారు. అంటే ఆ పెద్దావిడ్ని ఆ ట్రైన్లో వదిలేసేసి కొడుకు కూతుర్లు ఇద్దరు వెళ్ళిపోయారు. ఆమె ఆ ట్రైన్లోనే పడుకొని ఉంటే ఒక ఎముకలు గూడులాగా అక్కడ పనిచేసే వాళ్ళు తెచ్చి ఆమెను బెంచ్ మీద పండుకోబెట్టారనమాట. అంటే ఆమె ఇంక పోతేనో లేకపోతే ఏదన్నా శరణాలయంలోనో రైల్వే వాళ్ళు చేర్చాలి. అట్లాంటి పరిస్థితిలో ఉంటే ఇవన్నీ ముందుగానే ఆలోచించుకున్నాడు కావాలి ఆ పెద్ద ఆయన, నేను పోయాక నా భార్య పరిస్థితి ఏంటో ఏందో అని అనుకొని అవన్నీ చేశాడనమాట. ఈ పేపర్స్ అన్నీ తయారు చేయడము, ఆ పొలం పేపర్లు అన్నీను. ఇక ఆ శరణాలయం ఏం పెట్టద్ది, దానికి రిబ్బన్ కటింగ్కి కలెక్టర్ వస్తాడు. కలెక్టర్ చెప్తాడనమాట అప్పుడు, ఈ రైల్వే స్టేషన్లో వృద్ధులు ప్రతిరోజు ఒక 10 మంది అయినా ఇట్లా వదిలేసిపోయే వాళ్ళు ఉంటారు, పిల్లలు తల్లిదండ్రుల్ని. కాబట్టి ఈ శరణాలయంలో ఇలాంటి వాళ్ళకి, తల్లి బిడ్డల ఆదరణ లేని వాళ్ళకి, వాళ్ళందరికీ ఈ శరణాలయంలో గూడు ఉంటుంది అన్నట్లుగా వాళ్ళకి అక్కడ చేరేటట్టుగా ఈమె ఆ శరణాలయంకి ఇచ్చేస్తుంది, ఆ భూమి ఇచ్చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళందరికీ ఇక అన్ని మంచి చెడులన్నీ చూసేటట్టు ఈమె దగ్గరుండే ఆస్తి అంతా కూడాను శరణాలయం మీద పెట్టి బాధ్యతలు రాజుకి అప్పగిస్తుంది అనమాట. ఇక అమ్మలాగా రాజు చూసుకుంటాడు, రాజశేఖర్ చూసుకుంటాడు, కొడుకులాగా ఏమి భావిస్తుంది. అంటే ఇది ఒక రకంగా నాకు పాత సినిమా ఒకటి గుర్తొచ్చిందండి. నాకు ఆ సినిమా పేరు గుర్తు రావట్లేదు కానీ చదువు రాని వాడవని దిగులు చెందకు అనే పాట ఉంది. కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచే ప్రేమ అనే పాలు పోసి పెంచాడు అని చెప్పని పాట ఉంది. ఆ పాట. ఆ కొడుకులేమో దుర్మార్గులు అవుతారు. వాళ్ళు వాళ్ళ నాన్నకి కారు అమ్మేస్తుంటే కూడాను అంటే అప్పులైపోయి దానికి వాళ్ళ దగ్గరున్న డబ్బులు ఎవరికో అమ్మించినట్టుగా ఆ సినిమాలో వీళ్ళే కొనుక్కుంటారు. అట్లా ఇల్లు ఇంకొక కొడుకు కొనుక్కుంటాడు ఆ సినిమాలో. అట్లాగా వాళ్ళ ఇంట్లో పనివాళ్ళలాగా పనిచేస్తుంటే కొడుకులాగా చూసుకుంటుంటాడు. అంటే ఎన్టీ రామారావు గారు ఆయన వీళ్ళకి లాస్ట్ అండవుతాడనమాట. అట్లాగా ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో పనోడుగా ఉండి వాళ్ళ అభిమానంతో చదువుకుని ఈరోజు వాళ్ళకి అండగా నిలిచాడు. కాబట్టి కొంతమంది జీవితాల్లో అంటే 90% తల్లిదండ్రుల పరిస్థితి ఇప్పుడుంది, ఏ 10% మానవత్వంతో బతుకుతున్నారు. అంటే దీంట్లో మన నీతి ఏంటంటే వచ్చిన వాళ్ళ గురించి మనం అల్లుడిని కానీ కోడల్ని కానీ తప్పు పట్టకూడదు. మనం కని పెంచి 20-25 ఏళ్ళు దాకా చాకి ఇంత గొప్పగా చేసిన పిల్లలు ఈరోజు మన మీద ప్రేమ చూపించడం లేదు అంటే, బిడ్డలు మన ఇంటికి వచ్చారు, వాళ్ళ మీద మనం తప్పు పట్టకూడదు కదా. వీళ్ళకు ఉండాలి ఆ జ్ఞానం, అమ్మా నాన్న అనే జ్ఞానం. కాబట్టి విశ్వాసం లేని బిడ్డలు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడాను ఈ కథని అంకితం ఇస్తున్నాను నేనైతే. నేను చదువుకున్న కథని వాళ్ళకి, అంటే తల్లిదండ్రుల మీద ప్రేమ లేని వాళ్ళు ఇట్లుంటారు కదా, అందుకని. ఎందుకంటే నిన్న కూడా నేను న్యూస్లో చూశాను, ముగ్గురు కొడుకులు అర్ధరాత్రి తెచ్చి ఒక గుంటలో పెట్టేసిపోయారు ఆ పెద్ద ఆయన్ని. ఆ వర్షానికి అల్లాడిపోతుంటే ఫోన్ చేసిందంట ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి అన్నం పెట్టి అట్లా ఉంటే ఈ వానకి తడిచిపోతున్నాడని ఫోన్ చేసి ఆశ్రమం వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకుపోయి ఆ తడిచిపోయిన బట్టలకి స్నానం చేయకుండా ఆయన నీళ్ళల్లో ఉండి ఉండి పాచి పట్టిపోయి, వాళ్ళు చెప్తుంటే అంటే ఇదంతా పాచి పట్టిపోయింది, కాళ్ళు బాగాలేవు, హాస్పిటల్కి తీసుకుపోయి ఆయనకి ట్రీట్మెంట్ చేపించి స్నానం చేపించి తీసుకొచ్చి కూర్చోబెట్టున్నారు. అక్కడ విలేకరు వచ్చి ఆయన్ని అడుగుతుంటే, మీ కొడుకులు ఇట్లా చేసిపోయారు కదా, అర్ధరాత్రి మిమ్మల్ని ఇట్లా వదిలిపెట్టిపోయారు కదా, ఇప్పుడు ఆశ్రమంలో బాగుంది కదా అంటే బాగుంది అన్నాడు. మరి ఇక్కడే ఉంటారా మళ్ళీ మీ కొడుకుల దగ్గరకు పోతారంటే నేను పోతాను అంటున్నాడు ఆయన. అంటే ఇంకా కూడా ఆయనకి కొడుకుల విలువ గొప్పగా కనిపిస్తుంది. అంటే ముగ్గురు కొడుకులు అక్కడ వదిలిపెట్టిపోయారని. కానీ దీని వెనకాల ఎవరు తప్పు ఉందో, కొడుకులు తప్పు ఉందో, ఆ పెద్ద ఆయన తప్పు ఉందో మనకు తెలియదు. కాబట్టి నేను దాని గురించి అయితే చెప్పను.
ఇప్పుడు చాలా వరకు 90% ఇలాంటి పిల్లలు ఉన్నారు. ఎందుకు మనకి ఈ భారం అన్నట్టుగా ఉంటున్నారు. ఒక రకంగా ట్రంప్ ఇంటికి పంపించేస్తున్నారు కదా కొందరిని, కానీ ఎక్కడా నాకు కనిపించడం లేదు తిరిగి వచ్చిన వాళ్ళు. కొంతమంది మన వాళ్ళు, మా వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, అంటే మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ బంధువులు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు తిరిగి రాలేదు. ఏంటి కారణం నాకు అర్థం కావట్లేదు. ఈ అనాథలుగా మిగిలిపోకుండా తల్లిదండ్రులు ఉండాలి అంటే విదేశాల్లో ఉండకుండా మనకు అందుబాటులోనే ఉండేటట్టుగా ఉండాలని నేను కోరుకుంటూ, ఈరోజు యూట్యూబ్లో కూడా మీరు దీపావళి వస్తుంది కదా, క్రియేటర్స్కే ముఖ్యంగా మనం బాణసంచా అవి కాల్చుకుంటాం కదా, అవి ఆ శబ్దాలు కానీ ఆ కాలేయి కానీ అవన్నీ పెట్టకూడదు, స్ట్రైక్ పడద్ది అని నేను ముందుగానే చెప్తున్నాను మీకు, జాగ్రత్త. ఇక ఆ సౌండ్స్ కానీ అవన్నీ పడకూడదు. ఇక మీరు ఆ పేర్లు ఉంటాయి కదా, మందు సామాన్ పేర్లు, అవి కూడా చెప్పకూడదు అని నేను జూలైలోనే ఒక వీడియో పెట్టాను. అంటే మన ఈ మార్పులు వచ్చాయి కదా యూట్యూబ్లో మార్పులు, ఆ మార్పులు అప్పుడే నేను చెప్పాను. నేను ఈ దీపావళికి కూడా నా క్రాకర్స్ కాల్చే సౌండ్స్ కానీ ఆ పేర్లు కానీ అవన్నీ చెప్పకూడదు అని. ఇక ఇప్పుడు మ్యాచ్ బాక్స్ లాగా ఉంటుంది. అప్పుడు పాత రోజుల్లో మనం ఆ బాక్స్ని ఇట్లా పుల్ల గీసామంటే పువ్వుల్లా కాకరొత్తిలాగా వెలుగొచ్చేది. ఇప్పుడు అట్లా కాదు, అవి టపాకాయలంట. ఇట్లా పట్టుకొని తెలవని వాళ్ళు ఇట్లా గీసి ఇట్లా పెట్టుకొని ఉంటే అది ఢామ్ అని పేలుతుంది. కాబట్టి అది కూడా చూశాను నేను. అందుకని ఇలాంటివన్నీ జాగ్రత్తలు మీరు మీ పిల్లల దగ్గర కూడా చూసుకోండి, అట్లాగే యూట్యూబ్లో పెట్టేది కూడా చూసుకోండి. ఈ వీడియో చూసేవాళ్ళు కూడా తెలుసుకోండి, ఏ చేతిలో పేలిపోతాయి ఏమో, ఒక్కొక్కటి పేలుతుంది అనమాట. ఇట్లాగ ఈ విషయాలతోటి మీ ముందుకు వచ్చాను. ఇక మిగతా విషయాలతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.